జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ బండా శంకర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో ప్రజా సమస్యలు తెలిసిన నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. देश की रक्षा कौन करेगा, कौन करेगा? कांग्रेस పార్టీ. ముందర రావా నువ్వు చైర్మన్, నువ్వు ఎట్లా కొంచెం పట్టి
మన భారతదేశ భావి ప్రధాని, కాంగ్రెస్ పార్టీ దిగ్గజమైన శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి, గత పది సంవత్సరాలుగా యావత్ భారతదేశం అంతటా అవినీతికి, అక్రమాలకు, నియంతృత్వ నియంత పోకడలకు అగనిస్ట్గా శ్రీ రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున మరి భారతదేశంలో భారత్ జోడో యాత్ర అయితేమి, న్యాయయాత్ర అయితేమి సక్సెస్ఫుల్గా చేసి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పునర్భవానికి దారితీసిందన్నమాట మనం చెప్పక తప్పదు.